అసలు విచిత్రం ఏంటంటే అండి, యాక్చువల్‌గా నాకు ఇది అంత ఇంట్రెస్ట్‌గా అనిపించలేదు చేసేటప్పుడు. ఎందుకంటే ఏదో మిగిలాయి కదా కొంచెం కుందన్స్ కొంచెం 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 మిగిలాయి అనమాట. సో అవి ఎందుకు వేస్ట్‌గా పారేయడం ఎందుకు, దేనికి ఇంక పనికిరావని చెప్పి చేశాను. కానీ చేసిన తర్వాత చాలామంది అయితే మాత్రం ఇది అసలు చాలా ఎక్స్ట్రాడినరీగా చేసినట్టు కూడా అసలు అనిపించలేదు, అలాగే ఇంట్లో చేసినట్టు అయితే అనిపించలేదు అనేసి చాలామంది అయితే దీన్ని కమెంట్ చేశారండి నాకు. సో నేను ఇది వేసుకున్నప్పుడు అనమాట. సో దీనికోసం ఫస్ట్ అలా పేస్ట్ చేసిన తర్వాత, సో ఆల్రెడీ ముందు చాలా ఇయర్ రింగ్స్ అయితే నేను అప్లోడ్ చేశాను, మీరు చూసే ఉంటారు. సో ఇలాగే సేమ్ పిన్స్ పెట్టి ring pin and head pin పెట్టి ఫస్ట్ బీడ్స్ ఎక్కించేసి ఆ రింగ్ పిన్ కూడా ఎక్కించేసి దాన్ని చుట్టేయడమే, జస్ట్ ఒక రింగ్లా చుట్టేయడమే అంతే, అంటే బయటకు వచ్చేయకుండా. వచ్చిన తర్వాత అలా మువ్వల వస్తుంది కదండి, మువ్వల వచ్చిన తర్వాత వెనక వెనకాతల స్టడ్డును ఇది పెట్టి సేమ్ బీ సెవెన్ థౌజండ్ గమ్తో అయితే పేస్ట్ చేసేయడమే. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది, జస్ట్ కొంచెం కూర్చొని ఓపిక్గా చేయాలి అంతే. కానీ ఇయర్ రింగ్స్ ఎంతో అందమైన ఇయర్ రింగ్స్ అయితే మనకు తయారైపోతాయి, చాలా డబ్బులు అయితే మనకు మిగులుతాయి అనమాట. ప్లస్ మెటీరియల్ కూడా మన దగ్గర మిగిలిపోయిన మెటీరియల్ కూడా సే ఇలా సేల్ అయిపోద్ది అనమాట. హాయ్ అండి, ఈరోజు ఇంకొక సింపుల్ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇవి రింగ్స్ ఆల్రెడీ మీరు చూసుంటారు, వేరే వీడియోస్ కూడా మనకు దొరుకుతాయి డైరెక్ట్గా అండి. సో దానిలో same B seven thousand gum మనం ఒకసారి పేస్ట్ చేసేసి పైన ఒక వైపు ఒక లేయర్ కింద పేస్ట్ చేసేసి, సో ఆ వైట్ బీడ్స్ హాఫ్ బీడ్స్ అనమాట మొత్తం అన్ని అంటించేసాను. సో తిరగేసి మళ్ళీ సేమ్ అవే బీడ్స్ అంటించాను. యాక్చువల్గా ఇది ఒక బ్లౌజ్కి నేను అంటించాను అనమాట. సో దానిలో ఆల్రెడీ కొన్ని కొన్ని మన దగ్గర మిగిలిపోతాయి కదండి, సో అవన్నమాట. అవి చూసిన వెంటనే నాకు ఈ ఐడియా వచ్చింది. సో దాంతో ఇది అంటించాను అనమాట. అంటించిన తర్వాత ఇలాగ ఓన్లీ వైట్ మ్యాచింగ్ ఓకే అనుకుంటే ఇంక ఓకే ఇలా ఉంచేసుకోవచ్చు, లేదా అలా కాకుండా నా దగ్గర ఇంకా కొంచెం వేరే కుందన్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఆ కుందన్స్ కూడా పేస్ట్ చేద్దాం అంటే కొంచెం ఇంకా ఆ కలర్స్ కూడా ఉండే డ్రెస్సెస్ కూడా మ్యాచింగ్ వేసుకోవచ్చు. ఇది బ్లూ అండ్ పింక్ కాంబినేషన్ వేసాను అనమాట. అంటే ఒక బ్లూ ఒక పింక్, ఒక బ్లూ ఒక పింక్, అంటే ఆ డ్రెస్సెస్ వేసుకున్నప్పుడు కూడా లేదా ఆ సారీస్ కూడా ఇది మ్యాచింగ్ బాగుంటుందని ఐడియా మీద నేను ఇలా మల్టీపర్పస్ కింద ఇది చేశాను అనమాట. సో చూసారు కదండి, చక్కగా సింపుల్గా చాలా అందమైన ఇయర్ రింగ్స్ అయితే రెడీ అయిపోయి చూసారు కదా. ఇది మా గార్డెన్లో ప్లాంట్గా నేను తగిలించి చూపిస్తున్నాను అనమాట. Thank you అండి.